ఇరవై ఆరు వేలు ఇస్తామని ఎలక్షన్కు ముందు ఓదరగొట్టి కేంద్రంతో కలిపి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత పద్నాలుగు నెలల తర్వాత ఫస్ట్ సంవత్సరం ఎగ్గొట్టి పద్నాలుగు నెలల తర్వాత మళ్ళీ సీజన్ స్టార్ట్ అయిన రెండు నెలల తర్వాత ఇవాళ ఇరవై వేలే ఇస్తాం కేంద్రంతో కలిపి అని మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. మళ్ళీ పదివేల ఏడు వందల పదహారు కోట్లు పూర్తిగా ఎగ్గొట్టి సంవత్సరం లాస్ట్ సంవత్సరం పదివేల ఏడు వందల పదహారు కోట్లు ఇవ్వాలి, అది ఎగ్గొట్టేశారు. ఇప్పుడు మళ్ళీ యాభై మూడు యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల రైతులకు గాను నలభై ఆరు పాయింట్ ఎనభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇచ్చే కార్యక్రమం చేసి ఏడు లక్షల మంది రైతులకి ఎగ్గొట్టే కార్యక్రమం చేశారు. ఇవాళ మళ్ళీ అది కూడా విడతలుగా ఈరోజు ఇచ్చేది ఐదు వేలే. ఐదు వేలకి ఇవాళ దర్శిలో ఒక సినిమా సెట్టింగ్ వేసి పచ్చబుద్ధి పోగొట్టుకోకుండా మంచాలకు కూడా పచ్చరంగేసి ఇవాళ అక్కడ ఆర్భాటం చేసే కార్యక్రమం చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు అంటారు వీళ్ళని రంగులేసుకుంటున్నారు ఎవరబ్బు సొమ్మాని. మరి చంద్రబాబు నాయుడు గారే ఎవరబ్బు సొమ్మాని మీరు ఎక్కడ చూసినా పచ్చ రంగులు వేసుకుంటున్నారు. మరి పద్నాలుగు నెలల తర్వాత మీరు ఇచ్చే కార్యక్రమం సరైన రైతుకి పంట వేసుకునే టైంలో ఇస్తే అతనికి వేడి నీళ్ళకి సన్నీళ్లగా సాయంగా ఉండే కార్యక్రమాన్ని వదిలేసి ఇవాళ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ రైతులందరికీ కూడా అన్యాయం చేస్తున్నారు ప్రతి విషయంలోనూ కూడా. మరో వెన్నుపోటు పొడిశారు. అలాగే ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు, మేము ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి రైతులకి మాయ మాటలు చెప్పి మసిపూసి మారేడికాయ చేసి ఇవాళ రై రైతుల్ని నట్టేట ముంచి ఇరవై ఆరు వేలు కాదు ఇరవై వేలే అని చేసే కార్యక్రమం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చి మాట మార్చారు.
పథకంలో ఏదైతే గతంలో సంవత్సరం ఎగ్గొట్టి ఇవాళ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా రైతుకి కష్టకాలంలో మనం ఆదుకోవాలి, పంటేసినప్పుడు వేడి నీళ్ళ సన్నీళ్ల సాయంలా అందించాలని చెప్పి ఏదైతే ఆయన అధికారంలో ముందు ఎలక్షన్ ముందు పన్నెండు వేల ఐదు వందలు నాలుగు సంవత్సరాలకి యాభై వేలు ఇస్తానని చెప్పి, కానీ ఆయన పదమూడు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాలకి దగ్గర అరవై ఏడు వేలు చిల్లర ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుద్దని చెప్పి అరవై ఏడు వేల ఐదు వందలు అంటే మాట ఇచ్చిన దానికన్నా చెప్పిని చెప్పని కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పిని చెప్పని ఏమీ లేవు. ఈయన టోటల్గా ఎగనామం పెట్టి ఇవాళ రైతుల్ని పట్టించుకునే పని లేకుండా చేస్తున్నారు. మొన్నటికి మొన్న తల్లికి వందనం, తల్లికి వందనం అన్నది ఏదైతే మేము చేస్తామని చెప్పి అది కూడా సంవత్సరం తర్వాత పదిహేను వేలు కోతలు లేకుండా కోతలు లేకుండా ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు పదమూడు వేలు చప్పునే ఇస్తూ అదొక మోసం చేశారు. పదమూడు వేలైనా ఖచ్చితంగా ఇచ్చారా అంటే ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఎనిమిది వేలు కొంతమందికి. దాంట్లో ముప్పై లక్షల మందికి ఎగనామం పెట్టిన ఈ చంద్రబాబు నాయుడు గారు చూడండి ఒకసారి, ఇవాళ రైతులకి ఏ రకంగా అయితే పంగనామం పెట్టారో పాపం తల్లికి బిడ్డలకు కూడా మరి మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇవాళ ఏదైతే రైతులకి పెద్దపేటేసి ఆర్బీకేల ద్వారా విత్తు కాడ్నుంచి గింజ అమ్మే వరకు కూడా రైతులకి చేదోడుగా నిలబడి నడిపించిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ మీరు ఏం పట్టించుకుంటున్నారని చెప్పి రైతు గురించి ఆలోచిస్తున్నారని అడుగుతున్నాను నేను. ఆయన పంటలు వస్తున్నాయి, ఒక నెల ముందే అగ్రికల్చర్ మినిస్టర్ అందరితోటి మీటింగ్ పెట్టి దాన్ని ఏ రకంగా నడిపించాలి చేయాలనే కార్యక్రమం చేసేవారు. ఇవాళ పూర్తిగా రైతుల్ని గాలి కొదిలేసి ఇవాళ రాష్ట్రం అంతా కూడా అలో లక్ష్మణ అని చెప్పి బాధపడే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ఇవాళ మీరు కోకో రైతులకి ఏం చెప్పారు? మీరు సాక్షాత్ అచ్చెన్నాయుడు మంత్రి గారు వచ్చి ఐదు వేల ఐదు వందల రూపాయలకి మేము కొనిపిస్తాం, తొమ్మిది వేల చిల్లరుండేది చాలా మూడు వందలకి మూడు వందల యాభైకి పడిపోతే కనీసం ఐదు వేల ఐదు వందలు కల్పిస్తామని చెప్పి దాని నోటు మాటలుగా మిగిలిపోయినాయి కానీ శాతల్లో చూపని ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్యాయం చేశారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే మామిడికాయ పద్దెనిమిది రూపాయలు పంతొమ్మిది రూపాయలు అమ్మేది రెండు రూపాయలకి మరి కోత కూలీ ట్రాన్స్పోర్ట్ కూడా రాకుండా అయిపోతుంటే ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా పక్కా రాష్ట్రమైన కర్ణాటకలో పదహారు రూపాయలు కొనిపించే కార్యక్రమాన్ని కేంద్రంతో మాట్లాడి చేస్తే, మీరు కేంద్రంతో కలిసి కూటమిగా ఉన్నవారు మీరు మామిడికాయకి ఏ ధర కల్పించారని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ అన్యాయం అయిపోయారు. మామిడి చెట్లు కొట్టుకునే పరిస్థితికి ఈ రాష్ట్ర రైతాంగం వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మిర్చి మిర్చి రైతుల్లో కన్నీరు కారుతా ఉంది. మిర్చికి మీరు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా కేంద్రంతో లెటర్లు రాసి మీరు మమా అనిపించే కార్యక్రమం చేశారు. మీరు పట్టించుకున్నారా అని అడుగుతున్నాను నేను. మిర్చి రైతులందరూ కూడా అన్యాయం అయిపోయారు. మరి అలాగే టొబాకో విషయంకి వచ్చేటప్పటికి టొబాకోని టోటల్గా అలో లక్ష్మ అని చెప్పి బాధపడుతున్నారు రైతాంగం అంతా కూడా. మార్కెట్కి తీసుకొస్తే గిట్టుబాటు ధర కల్పించకుండా దగ్గర మూడు వందల అరవై ఆరు రూపాయలు కేజీ పలికిన టొబాకో ఇవాళ రెండు వందలు కూడా పలకన పరిస్థితి ఏర్పడిందంటే మీ పరిపాలన ఏ విధంగా ఉందో చూడండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రానికి రైతే వెన్నెముక. ఈ రాష్ట్ర రైతుని ఆదుకోవలసిన బాధ్యత మీది కాదా అని నేను అడుగుతున్నాను. మీరు రైతుని ఏ విషయంలో మీరు పట్టించుకుంటున్నారని అడుగుతున్నాను నేను. ఇవాళ టొబాకో అలాగే అయిపోయింది. ఇవాళ అపరాలు ఉన్నాయి. మరి అన్నిటికీ కూడా గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఇన్సూరెన్స్ చేసి ఈ క్రాప్ చేసి ప్రతి ఒక్క రైతుకి కూడా ఆదుకుంటే పల్నాడు జిల్లా అప్పలాండ్లంతా కూడా ఒక్కొక్కరికి మరి లక్షల్లో కూడా మరి ఇన్సూరెన్స్ వచ్చి కవర్ అయిన పరిస్థితి ఉంది. ఇవాళ ఆ పరిస్థితికి మొత్తం మంగళం పాడారు మీరు. ఇవాళ రైతు విషయంలో పెద్ద ఎత్తున మొత్తం నిలిచి ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులు వెన్నెముక కాబట్టి వాళ్ళకి అండగా నిలబడాలి, రైతు బాగున్నప్పుడే రాష్ట్రం బాగుంటుందని చెప్పి అన్ని విధాలా సహకరించాం. ఇవాళ ఆర్బీకేల్ని నిర్వీర్యం చేశారు. ఆర్బీకేల్ని ఏర్పాటు చేసి ఇత్తు కాడి నుంచి లాస్ట్ గింజ అమ్మే వరకు కూడా ఆర్బీకేల ద్వారా మరి అక్కడే ఎరువులు ఇచ్చి, అక్కడే పురుగు మందులు ఇచ్చి, అక్కడే మట్టి పరీక్షలు చేసి, అక్కడి నుంచే ధాన్యం శాంపిల్స్ తీసుకుని మరి మిల్లర్ దగ్గరికి రైతు వెళ్లకుండా అమ్మించే కార్యక్రమం చేసి చేస్తే మీరు ఏం ప్రగల్భాలు ప్రగలిగారు? మీరు వచ్చిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేస్తామన్నారు. ఇరవై నాలుగు గంటలు కదా, మూడు నెలలు డబ్బులు పడకుండా అయిపోయారు రైతులు. అది కూడా మరి ఆర్బీకే ద్వారా గిట్టుబాటు ధర డైరెక్ట్ రైతు అకౌంట్లో పడేలా చేస్తే మీరు ఏం చేశారయ్యా? దళారీ వ్యవస్థను పెంచారు. మూడు వందల నాలుగు వందల రూపాయలు నష్టపోయాడు రైతు. రైతుకు అన్యాయం చేశారు. మీరు గిట్టుబాటు ధర కల్పించలేదు. మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ అన్నారో ఆ పంటల టైంలో అందించకుండా పోయారు. ఓ పక్క ధాన్యం డబ్బులు రాక, ఓ పక్క మీరు ఇస్తానన్న పెట్టుబడి సాయం లేక రైతు అన్యాయంగా అప్పులు పాలైపోయే పరిస్థితికి వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో సున్నా వడ్డీతోటి మరి వడ్డీ ఇప్పించి వాళ్ళకి ఏ మాత్రం కూడా భారం కాకుండా రైతులకి అండగా నిలిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాను నేను. మీరు ఏం పట్టించుకుంటున్నారు రైతుల విషయంలో అంటున్నాను. అసలు ఈ రాష్ట్రం మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎంచేపు కూడా అమరావతి మూడు వేల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలు భూమిని పంటకి తిండికి లేకుండా చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రాష్ట్రానికి రైతు పండించకపోతే మీరైనా మేమైనా ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రులైనా తిన్న తర్వాతే మనం పనికొస్తా ఉంటాం. అటువంటిది తిండి ఒక పొరపాటున రైతు కాడి పడేస్తే ఏమి తింటారని నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు పండగ అనేవారు. మీరు ఒక పని చేయండి, వ్యవసాయం దండగా అంటే ఒక ట్యాబ్లెట్ కనిపెట్టండి. బ్రేక్ఫాస్ట్కి ఒక ట్యాబ్లెట్, లంచ్కి ఒక ట్యాబ్లెట్, డిన్నర్కి ఒక ట్యాబ్లెట్, అది వేసుకుంటే భోజనం చేసినట్టు అయిపోయేలాగా. అలాగే ఉంది మీ వ్యవస్థ. ఇండస్ట్రీస్ బెస్ట్ అన్నారు ఒకసారి కైకలూరు వచ్చి లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. వ్యవసాయం మీద ఎందుకు మీరు అంత చిన్న చూపు చూస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇవాళ రైతాంగం ఈ దేశానికైనా రాష్ట్రానికైనా రైతే వెన్నెముక. అటువంటి రైతుని నడ్డిరిసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ మీరు అన్నదాత సుఖీభవ అన్న దాన్ని మరి నయవంచన చేసి వాళ్ళకి ఏమాత్రం కూడా చేయకుండా ఐదు వేల రూపాయల మీరు ఇవ్వాల్సింది లాస్ట్ టైం ఇరవై వేలు, ఇప్పుడు ఇవ్వాల్సింది ఇరవై వేలు, కలిపి నలభై వేలు మీరు వడ్డీతో సహా మరి వడ్డీతో సహా రైతులకు అందించే కార్యక్రమం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్,
ఏ రకంగా మీరు పట్టించుకుంటున్నారు? ఏంటి
ఇంకో ప్రధాన విషయం ఉంది. పక్కన ఒరిస్సా గవర్నమెంట్ ఎనిమిది వందల బోనస్ ఇస్తుంది, తెలంగాణ గవర్నమెంట్ వరికి టన్నుకి ఐదు వందల బోనస్ ఇస్తుంది.
ఐదు వందలు ఇస్తుంది.
ఈ రెండు ఇస్తే మధ్యలో కూటమిలో ఉన్న ప్రభుత్వం ఉంది. ఇక్కడ కనీసం ధాన్యం కొనుగోలు చేయట్లేదు. ఒక కోనసీమ జిల్లాలో తొంభై శాతం కొనుగోలు జరగలేదు.
మీకు అదే చెప్తున్నానండి. ఇవాళ కూటమితో కలిసున్న ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసుండి పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో మరి వాళ్ళు ఎంత ఆ మామిడికాయకి పదహారు వందల పదహారు రూపాయలు రేటు తెచ్చి కొనిపిస్తే ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా టొబాకోకు లెటర్ రాసి కేంద్రం ఉండి మరి అక్కడి నుంచి డబ్బు తెచ్చి రైతులకి ఆదుకోకుండా మరి రైతాంగాన్ని అన్ని రకాలుగా ముంచుతున్న ఈ ప్రభుత్వం ఇక్కడ ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మరి అక్కడ ధాన్యం కొనిపించే కార్యక్రమం చేస్తే రైతులకు అండగా నిలిచింది. అలాగే ఒరిస్సాలో నిలిచింది. ఇక్కడ చూడండి, ఎక్స్పోర్ట్ లేక సన్న బియ్యం అమ్ముకోలేక రైతులందరూ కూడా అల్లాడుతుంటే ఏ మాత్రం కూడా నిమ్మక్క నీరెత్తినట్టు ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నాడంటే రైతుల పట్ల ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందో ఈ ప్రభుత్వాన్ని గమనించాలి. నిలదీస్తారని కూడా చేస్తున్నాం. మేము అందరం కూడా వైఎస్ఆర్ పార్టీ అందరం కలిసి మేము బాసటగా నిలుస్తాం, రైతులకు అండగా ఉంటాం. ఏ మాత్రం మీరు తేడా వచ్చినా రైతుల తరపున మేము పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఒక్క విషయంలోనూ కూడా ముందుకెళ్తా లేదు. అన్ని కూడా మంగళం పాడుతా ఉన్నారు. ఎలక్షన్ ముందు ప్రగల్భాలు పలిగేశారు మీరు. ఈ చేస్తాం, అవి చేస్తాం, ముసలమ్మ నొక్కుద్ది బటను మరి అన్నారు. తర్వాత ఈ చూస్తుంటే భయం వేస్తుంది అంటున్నారు. ఏంటి పద్నాలుగు లక్షల కోట్లనే అప్పు చెప్పి అదే అసెంబ్లీలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేస్తే, ఇవాళ నువ్వు రెండు లక్షల దగ్గర దగ్గర సంవత్సరం తిరగకుండానే రెండు లక్షల కోట్లు అప్పు చేసి ఏ పథకం కూడా ఇవ్వకుండా ఏం చేశారు ఈ డబ్బు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడికి పోతుందని చెప్పి ఈ డబ్బు నేను అడుగుతా ఉన్నాను. రైతులను పట్టించుకోరు, కార్మికులను పట్టించుకోరు, ప్రజలను పట్టించుకోరు, మరి ఎవరిని కూడా పట్టించుకోకుండా డబ్బు ఏం చేస్తున్నారు? రోజుకి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దామని మీరు అడుగుతున్నాను, ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాను. మీరు రెడ్ బుక్ సిద్ధాంతం, రెడ్ బుక్ సిద్ధాంతం అని చెప్పి డైవర్షన్ పాలసీ చేస్తూ రైతులకు కానీ అందరికి కానీ మీరు ఇస్తానన్న పథకాలు కానీ ఎగ్గొట్టి డైవర్షన్ పాలిటిక్స్ లో అరెస్టులు చేసే కార్యక్రమం చేస్తున్నారు, అందరినీ హింసించే కార్యక్రమం చేస్తున్నారు, బిల్డింగ్లు కూలుస్తున్నారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తే ఎవరు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అన్ని రంగాల్ని కూడా మరి మట్టు పెట్టే కార్యక్రమం చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం, ప్రజలందరూ కూడా అలో లక్ష్మణని బాధపడుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అడుగుతారు, అడగండి.
అడగరు అడగరండి చెప్పింది నేను కూడా మాట అంతే కరెక్ట్ రెండు నిమిషాలు.
అంతేనా? అంతేనా?